అందరికీ నమస్తే అండి. అందరు బాగున్నారా? నేను బాగున్నాను. అయితే ఏం మాట్లాడుకుందాం ఈరోజు ముచ్చట అంటే, కొత్తగా కొత్తగా అంటే పాతదే ముచ్చట. ఎప్పటి నుంచో మీకు ఈ విషయం చెప్తా చెప్తా అనుకుంటున్నా, అసలు చెప్పట్లేదు. ఏంటంటే, తాగుబోతు నా కొడుకులు ఎలా మాట్లాడుకుంటారు అంటే, వాళ్ళు తాగే కాడ మందు ఎక్కువైనాక మందిని బదనాం చేస్తారు. ఎట్లా బదనాం చేస్తారంటే, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవచ్చు కదా, మాట్లాడుకోరు. మన వాడకట్టలో ఎవరైనా పిల్లలు కొంచెం ఎవరో తల్లులో గిల్లులో ఎవరో ఎవరు అట్టిగా పెళ్ళి కాని పిల్లల్ని కూడా బదనాం చేస్తారు. తాగుడు ఎక్కువై. పోరి నాకు ఫోన్ చేస్తుంది, నాకు మెసేజ్ చేస్తుంది, వీడంత తురంకం తురాయట వాడట అట్లా మాట్లాడుకుంటారు. అట్లా ఇలా నువ్వు తాగేకాడ ఒక అమ్మాయి గురించి బదనాం చేసినావు. నీ వరకు నువ్వు అప్పుడు అక్కడ తాగే కాడ ఎంజాయ్ చేస్తున్నావు, మాట్లాడుకుంటా ఏదో టైంపాస్ ముచ్చట అనుకుంటున్నావు. కానీ ఆమె జీవితాన్ని ఖరాబ్ చేస్తున్నావు నువ్వు అన్నది అర్థం అనుకుంటలేవు. ఎందుకు అంటే ఇలా ఈ నోట ఆ నోట ఎక్కడ దాకానే పోతుంది. రేపు ఆమెకు పెళ్లి సంబంధాలు ఎలా వస్తాయి? పెళ్ళి కాని పిల్లల్ని ఇలా బదనాం చేయడం తప్పు కదా. ఒక కాలనీలో ఉన్నప్పుడు మన పక్కన ఉన్న పిల్లలు కూడా మన పిల్లల్లాగానే భావించుకోవాలి. నీ అక్కో చెల్లో అయితే ఎట్లరా బాబు చెప్పు? రేపు నీకు పిల్లలు ఉన్నారు, నీ పిల్లలు పెరిగి పెద్ద అయినాక ఇప్పుడు రానున్న తరము ఇంకా దరిద్రంగా ఉంది. నువ్వు ఊరికే ఇలా తాగింది దిగదాకా వాగుతున్నా నువ్వు అనుకుంటున్నావు, కానీ తప్పు ఆ ముచ్చట. తాగింది దిగదాకా కామెంట్ చేయడం గది కాదు. బతుకు తెరువు ముచ్చట్లు మాట్లాడుకోరు నలుగురు మగవాళ్ళు కూర్చొని కలిసిన కాడ. కానీ అట్లా కాకుండా పాపం ఆడపిల్లల గురించి ఆడవాళ్ళ గురించి మాట్లాడడం తప్పు కదా. అంటే తప్పని నువ్వేంటక్క నాకు చెప్పేది, మీరేంది తప్పు గురించి ఇలా మాట్లాడుతుండ్రు, మీకు తెలిసిన వాళ్ళ ముచ్చట్నా అంటే, జనరల్గా జరిగే విషయాలు ఇలాంటి ముచ్చట్లు ఒక్కొక్క కాడ జరుగుతుంటాయి. మన పక్కింటోడే ఎదురింటోడే కదా అని మనము ఇంట్లోకి కూడా రానియద్దు. ఎందుకంటే మనం ఎదిగిన పిల్లలు మన ఇంట్లో ఉంటారు కదా, ఉన్నప్పుడు వాళ్ళు అట్టిగా అట్లా తాగిన కాడ పుకార్లు చేస్తారు. మన పిల్లలే కదా మనోళ్ళే కదా అని పిల్లలు కొద్దిగా క్లోజ్గా మాట్లాడినా కూడా అపార్థం చేసుకొని తాగే కాడ అట్లా పుకార్లు వెళ్ళిస్తారు. పాపం ఆ పిల్ల బతికేం కావాలి? రేపు లగ్గాలు చేసే టైంలో, పెళ్లి సంబంధాలు చూసే టైంలో వాడు తాగే కాడ వాగితే, ఆ వాగిన కాడ నలుగురు ఉంటే ఆ నలుగురు నాలుగురితో చెప్తే ఇంకా నలుగురు ఇంకా నలుగురితో చెప్తే మొత్తం ఇట్లా అయిపోతుంది, స్ప్రెడ్ అవుతుంది. అట్లా స్ప్రెడ్ అయినప్పుడు ఈ నోట ఆ నోట అందరు తెలిసిపోయినాక ఆమెను నిజంగా ఆమె తప్పు చేసినా నువ్వు ఇలా బదనం చేసినా ఒక లెక్క. ఏ తప్పు చేయనప్పుడు ఒక అమ్మాయిని పట్టుకొని అలా బదనం చేయడం తప్పు కదా. ఒకవేళ నిజంగానే తప్పుగా నీకు ఏదైనా మెసేజో ఫోనో చేస్తే వాళ్ళ పేరెంట్స్కి చెప్పు. పేరెంట్స్కి చెప్పి ఇలా అని చెప్పు. చెప్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయిని వాళ్ళు కంట్రోల్లో పెట్టుకుంటారు. నువ్వు ఒక తండ్రి స్థానంలో ఉండి ఇంకో అమ్మాయిని బదనం చేయడం ఎంతవరకు కరెక్టు? అలా ఆలోచించరు ఎందుకు? తాగుబోతు నా కొడుకులు అలా మాట్లాడతారు. అందుకే ఎవరిని ఇంటికి రానియద్దు. ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులకు ముఖ్యంగా చెప్పదగింది ఏంటంటే ఎవరిని ఇంటికి రానియద్దు. ఎవరిని నమ్మే కాలం లేదు. ఈ రోజులలో వాయి వరుసలే లేవు. అన్న అక్క అన్న చెల్లె అని పిలుచుకుంటాం ఒక వాడలో ఉన్నప్పుడు. అలా పిలవకపోతే సారో మేడమో అని పిలుస్తారు కొంతమంది. అలా పిలవకపోతే కూడా తప్పుడు అర్థాలు చేసుకునే బుద్ధి లేని నా కొడుకులు ఉంటారమ్మా కొంతమంది అలా. అందుకోసమే జాగ్రత్తగా ఉండడం, పద్ధతిగా ఉండడం. మనకి ఎట్లా ఉన్నా కూడా, మనం ఎలా పద్ధతిగా మెదిలినా కూడా తాగుబోతు నా కొడుకులు అలా బదనా చేస్తారు. అగో ఇది సంగతి. ఇట్లుంది ప్రపంచం మీద, ఇట్లా నడుస్తుంది. ఇంకా రానున్న కాలంలో ఇంకెట్లా జరుగుతుందో తెలియదు. తాగుబోతు నా కొడుకులు ఇలా ఆడవాళ్ళని బదనాం చేస్తారు. ఇది ఈరోజు స్టోరీ.